అమ్మ ఇంకా పాటలు నువ్వు పల్లెల పాటలు నేర్చుకున్నానని చెప్తున్నావు కదా, ఇంకా మంచి మంచి పాటలు, ఒక పాట ముందుకు మంచి పాట.
కంటికి కటుక పెట్టి తల నిండా పూలు పెట్టి, కంటికి కటుక పెట్టి తల నిండా పూలు పెట్టి, ముద్దులిచ్చి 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 పెంచావే అమ్మా, నాకు ముద్దులిచ్చి పెంచావే అమ్మా మాయమ్మ. కటుక పెట్టి తల నిండా పూలు పెట్టి, కంటికి కటుక పెట్టి తల నిండా పూలు పెట్టి, ముద్దులిచ్చి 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 పెంచావే అమ్మా, నాకు ముద్దులిచ్చి పెంచావే అమ్మా మాయమ్మ.
అమ్మా ముద్దులిచ్చి పెంచావే అమ్మా.
కట్నమివ్వలేరని కళ్ళు పీకే సారమ్మ, నగలివ్వలేరని నాలుకకు సారమ్మ, కట్నమివ్వలేరని కళ్ళు పీకే సారమ్మ, నగలివ్వలేదని నాలుకకు సారమ్మ, సగం ప్రాణం నా సగం ప్రాణం హై నా సగం ప్రాణం పోయిందే అమ్మా, నా జీవితమే చీకటాయనమ్మా, నా జీవితమే చీకటాయనమ్మా మాయమ్మ. కంటికి కటుక పెట్టి తల నిండా పూలు పెట్టి, కంటికి కటుక పెట్టి తల నిండా పూలు పెట్టి, లాలించి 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 పెంచావే అమ్మా, నాకు లాలించి పెంచావే అమ్మా మాయమ్మ మాయమ్మ.
అమ్మ ఈ పాట పాడుతుంటే నాకైతే మస్తు దుఃఖం వస్తుంది. ఎందుకంటే అమ్
ఎందుకంటే నాకు ఐదుగురు అక్క చెల్లెలం కదా. మొదట్లో అమ్మ ముద్దు పెట్టుకొని పాటలు పాడుకొని మంచి గారాబంగా పెంచుకుంటుంది. తర్వాత అమ్మాయిని పెళ్లి చేసిన తర్వాత భరోసా ఉంటుందో లేదో, కానీ కట్టుకున్న భర్త మంచోడైతే మంచిది, చెడ్డోడైతే అది కట్నం ఇవ్వలేరని, ఏదో చేయలేరని, ఏదో ఇవ్వలేదని గొడవ పట్టి కొట్లాడటం తిట్లాడటం ఉంటుంది కదా.
అవును,
సో మా అందరు ఆలోచన అమ్మాయిలను దృష్టిలో పెట్టుకొని తర్వాత ఏముంటుందో అని ఒక పాట ముందుకు వస్తే పాడాలనిపించింది.
అమ్మ లేని మన జన్మ లేదు.
లేదు
అమ్మ లాలించి పాటపాడి గోరుముద్దలు పెట్టి జాబిల్లిని పిలిచి అమ్మ ఇంతొల్లని పెద్దోళ్ళని చేసి ఒక చేతిలో పెడితే అమ్మ ప్రాణం ఎంత తల్లడిల్లిపోతుందో అమ్మలో బాధ మాకు తెలుసు. అమ్మ నువ్వు పాడుతుంటే నాకు దుఃఖం వస్తుంది. ఎందుకంటే అమ్మది మనం ఏ జన్మకు కూడా అమ్మది రుణం మనం తీర్చుకోలేము.
తీర్చుకోలేము.
సరేనా అమ్మ? చక్కగా పాడావు పాట అమ్మది. అందరూ కూడా ఈ పాటను చూసి కూడా అసలు ఈ పాట అర్థం ఏంటో తెలుసుకుంటే అమ్మ గురించి చాలా మంది కూడా బాధపడతారు.